హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బీరకాయ కోడిగుడ్డు curry చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. First of all welcome to my channel BNSTORIES. మరిన్ని వెరైటీ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను బీరకాయ కోడిగుడ్డుకి ఫస్ట్ ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ని ఫ్రై చేస్తున్నాను ఆయిల్లో. ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లో కొంచెం పసుపు అండ్ పెప్పర్ పౌడర్ వేసానండి. ఎగ్స్ని మరీ రెడ్గా ఫ్రై చేయకూడదు, జస్ట్ ఎల్లోయిష్గా ఉండాలి. ఏంటి బీరకాయ కోడిగుడ్డు curry కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలా, ఇది ఒక పెద్ద రెసిపీయా అనుకుంటారేమో, కానీ నేను చేసేది మా అమ్మ చేసే స్టైల్లో చేస్తున్నానండి. ఎందుకంటే మన అమ్మ వాళ్ళ కన్నా గొప్పగా నాకు తెలిసి వేరే ఏ షెఫ్ పనికిరాడని నేను అనుకుంటాను. ఎందుకంటే మనం రెస్టారెంట్లో తింటామండి, వాడు ఎక్స్ట్రా స్పైసెస్ యాడ్ చేసేస్తాడు. ఇవన్నీ యాడ్ చేస్తే వాడేంటండి, మనం కూడా బెస్ట్ షెఫ్ అయిపోవచ్చు. కానీ మన అమ్మ వాళ్ళు చేసేది హెల్తీగా చేస్తారు. అలాగే వాళ్ళు ఎక్స్ట్రా హెల్త్కి మంచివి కానీ ఏ స్పైసెస్ వాళ్ళు ఎక్కువ యాడ్ చేయరు. స్పైసెస్ మంచిగా, ఆయిల్ కూడా చాలా తక్కువ వేసి మన ఇంట్లో హెల్తీ ఫుడ్ తయారు చేసుకుంటే మన హెల్త్ లిమిట్గా ఉంటుంది. మనం ఎంత తిన్నా కూడా వెయిట్ అనేది గెయిన్ అవ్వం. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందామండి. ఎగ్స్ తీసి పక్కకు పెట్టేశాను. చాలా వీడియోస్ యూట్యూబ్లో నేను కూడా చూశానండి. ఏంటంటే వాళ్ళ వ్యూస్ కోసం, అంటే ప్రతి ఒక్కళ్ళు వ్యూస్ కోసమే వీడియో చేస్తారు, కాదని నేను అన్ను. వాళ్ళు ఏం చేస్తారు, కర్రీకి ఎక్స్ట్రా స్పైసెస్ అనేది యాడ్ చేస్తారు. నిజం చెప్పండి, మనం చిన్నప్పటి నుంచి మన అమ్మ చేతి వంట తిని పెరిగాం కదా. మన అమ్మ వాళ్ళు ఆ పేస్టు ఈ పేస్టు ఇవన్నీ యాడ్ చేసి నిజంగానే వండారు వాళ్ళు కర్రీస్. వాళ్ళు ఎంత సింపుల్గా వండేవారు. ఇప్పుడంటే జీడిపప్పు పేస్టు, బాదం పేస్టు, వెరైటీ వెరైటీ పేస్ట్లు అన్నీ వేసి కర్రీ టేస్ట్ వస్తుందండి, కాదని నేను అనను. బాదం జీడిపప్పు ఇలాంటివి హెల్దీయే, కానీ వెరైటీ వెరైటీ స్పైసెస్ పేస్ట్లు ఇవన్నీ మన అమ్మ వాళ్ళు ఏమైనా వంటల్లో వేసేవారా? నాకు తెలిసి మా అమ్మ అయితే ఎప్పుడూ అలాంటి పేస్ట్లు వేయలేదండి. ఫర్ నాన్ వెజ్ అయితే గసగసాలు పేస్ట్ వేసేది అంతే. అంతేగాని జీడిపప్పు బాదం పప్పు ఎలాంటి ఏం పేస్ట్లు చేసా అంటే మేము అంత రిచ్ కాదు, ఏమో రిచ్ ఉన్న వాళ్ళు వేసుకునేవారేమో నాకు తెలీదు. మీ అమ్మ వాళ్ళు ఏం పేస్ట్లు వేసి కర్రీస్ వండేవారో చెప్పండి. నా వరకు అయితే కర్రీస్ అండి, కొన్ని కర్రీస్ ఉంటాయి మనం ఎంత సింపుల్గా చేసుకుంటే అంత టేస్ట్ ఉంటాయండి చాలా. ఇప్పుడు ఈ బీరకాయ కర్రీని చూడండి, బీరకాయ కర్రీకి మనకి జస్ట్ ఉప్పు, కారం, పసుపు, కొన్ని వాటర్. మాది గోదావరి సైడ్ కాబట్టి మేము గోదావరిలో ఖచ్చితంగా ఏదైనా కర్రీ వండితే ఖచ్చితంగా అందులో కొంచెమైనా పాలు యాడ్ చేస్తాం. ఎక్కువ పాలు పోసి కర్రీ వండుకుంటాం అనేది గోదావరి స్టైల్. నాకు తెలీదు మిగతా ఊర్లో ఎలా వండుకుంటారనేది. మీ ఊర్లో కూడా మీరు కొన్ని కొన్ని కర్రీస్ అంటే పెసరొడియాల కూర, అలాగే బీరకాయ కర్రీ, అరటికాయ కర్రీ, మేము ఇలాంటి కర్రీస్లో ఖచ్చితంగా పాలు పోసి వండుకుంటామండి. మాకు ఆ పాలు పోస్తేనే అది ఒక టేస్ట్ వస్తుంది. సో మీలో కూడా ఎంతమంది పాలు పోసి వండుకుంటారో కర్రీ అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేవి కొంచెం మెత్తబడితే చాలండి. ఇదేమి మన చికెన్ ఫ్రై గట్టా కాదు కాబట్టి బ్రౌనిష్గా రావాలి అనేది ఏం లేదు. జస్ట్ వాటి స్మెల్ పోయి పచ్చిదనం పోయి కొంచెం మెత్తబడితే అప్పుడు మనం బీరకాయ యాడ్ చేసుకుందాం. మీరు ఈ కర్రీ చూస్తూ ఉండండి, ఎంత సింపుల్గా అసలు వంట రాని వాళ్ళు కూడా వంట చేస్తారు ఈ కాలంలో అయితే. నాకు తెలిసి ఇప్పుడు నేను కూడా 20 జనరేషనేనండి. నాకు తెలిసి ఎవరు కూడా వంట రాని వాళ్ళు అంటూ లేరు. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా పీజీస్లో ఉంటున్నారు. బయట ఎక్కువ హోమ్కి దూరంగానే ఉంటున్నారు ఆల్మోస్ట్ అందరూ. వాళ్ళు స్పెషల్గా రూమ్ తీసుకుంటున్నారు. సో అందరూ కూడా ఒక 2-3 మెంబర్స్ కలిపి ఉంటున్నారు కాబట్టి ఆబ్వియస్లీ వంట అనేది నేర్చుకోవాలి. జెంట్స్కి వస్తుందండి, లేడీస్కి ఇద్దరు కుక్ చేస్తున్నారు. ఈ కాలంలో కుకింగ్ అనేది ఓన్లీ లేడీస్కే పరిమితం అనేది అస్సలు కాదు. మోర్ దాన్ that అబ్బాయిలే బాగా చేస్తున్నారు అమ్మాయిల కన్నా. ఇది మీరు అందరూ కూడా యాక్సెప్ట్ చేయాలి, ఎందుకంటే మా హస్బెండ్ కూడా బాగా కుక్ చేస్తారు కాబట్టి. ఇప్పుడు బీరకాయలని మనం ఇందులో యాడ్ చేసేద్దాం. చూడండి, ఇప్పుడు నేను బీరకాయలు యాడ్ చేస్తాను కదా, దీని మీద మనం ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. బీరకాయ కూరలోకి ఆల్మోస్ట్ వాటర్ ఏం పట్టదండి, ఎందుకంటే బీరకాయ అనేది వాటర్ కంటెంట్ వెజిటేబుల్ కాబట్టి ఆల్మోస్ట్ అందులోనే వాటర్ ఉంటుంది. మనం వేసిన సాల్ట్కి ఆల్మోస్ట్ దాంట్లోంచి వాటర్ బయటకు వస్తుంది. ఆ వాటర్తోనే మ్యాక్సిమం కర్రీ అంతా కుక్ అవుతుంది. నేను ఇప్పుడు కారం ఏమీ వేయడం లేదండి, జస్ట్ ముందు దాని వాటర్ అంతా బీరకాయ నుంచి వాటర్ అనేది రిలీజ్ అవ్వడం కోసం చూస్తున్నాను. వెయిట్ చేద్దాం, మనం ఈ బీరకాయ అనేది మెత్తగా అయిపోవాలి. బాగా తిప్పుతున్నాను సాల్ట్ వేసి.
ఇప్పుడు ఈ బీరకాయలోంచి వాటర్ అంతా బయటకు వచ్చేదాకా మనం కుక్ చేసుకోవాలండి. నేను ప్లేట్ పెట్టేస్తున్నాను దీని మీద. ఫ్లేమ్ అనేది మీడియంలోనే పెట్టుకోండి, మరి లోలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దాం. బీరకాయ అప్పుడు మెత్తగా అయిపోతుంది. దానికి కారం యాడ్ చేసుకుందాం. చూసారు కదండి, వాటర్ చూడండి ఎంత బాగా బయటకు వస్తున్నాయో. మనకి ఇప్పుడు కూడా బీరకాయ నుంచి ఇలా వాటర్ రిలీజ్ అయింది అంటే మనం బీరకాయ పీస్ అనేది చిన్న చిన్న ముక్కలు బాగా ఉడికినట్టు. ఇప్పుడు మనం కర్రీలో కారం యాడ్ చేసుకుందాం. కారం వచ్చేసరికి మనం తీసుకున్న కూర క్వాంటిటీని బట్టి మేమైతే కారం కూడా చాలా తక్కువే తింటామండి. మీరైనా కారం కొంచెం ఎక్కువ తింటే కారం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఈ కారం అంతా ఈ ముక్కలకు బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి ఈవెన్గా. నాకు మా హస్బెండ్కి కర్రీ అంటే చాలా ఫేవరెట్ అండి. మరి మీలో బీరకాయ ఎంతమంది తింటారో మాకు తెలీదు. మీలో ఎవరైనా బీరకాయ ఫేవరెట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మనకి ఎప్పుడు పీసెస్ బీరకాయ అండి ఎలా కోసుకున్నా కానీ త్వరగానే ఉడికిపోతుంది. కానీ ఏంటంటే కూర లుక్ కోసం కొంచెం చిన్న చిన్నగా పీసులు బాగా చిన్న చిన్న కోసుకుంటే ముక్కలు బాగుంటుందండి. ఇందాక నుంచి పీసులు పీసులు వచ్చేస్తుంది. ఏదో మీరు నాకు కామెంట్ కూడా చేయొచ్చు, ఏంటి చికెన్ పీసులా ఏంటని. సారీ అండి అనుకోకుండా. యాక్చువల్గా నేను మార్నింగ్ చికెన్ వండుదాం అనుకున్నాను, అందుకని నాకు ఎప్పటి నుంచి చికెన్ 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 అని నోట్లో గుర్తుకొచ్చి పీసెస్ పీసెస్ అని వస్తుంది. సారీ అండి, ఏమనుకోకండి. బీరకాయ ముక్కలు ఇప్పుడు ఈ ఎగ్స్ కూడా ఇందులో వేసేసి, యాక్చువల్గా ఇందులో మనం వాటర్ వేయక్కర్లేదు, కానీ మీకు ఇంకా ముక్క ఉడకలేదు అనుకుంటే ఇంకొంచెం అంటే మనం ఎగ్స్ కూడా వేసాం కదా, మనం వేసిన సాల్ట్ అలాగే కారం అనేది మన ఎగ్స్ కూడా పట్టాలి అనుకుంటే కొంచెం వాటర్ అండి, ఎంతో వద్దు. నేనైతే రాగి బిందెలో వాటర్ ప్రిఫర్ చేస్తాను, మరి మీరేం వాటర్ తాగుతారు?
కొంచెమేనండి, ఎంత వాటర్ వేయద్దు, ఎందుకంటే ఆల్రెడీ బీరకాయలో ఉన్న వాటర్తోనే కర్రీ అనేది చాలా ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. సో మనం మూత పెట్టేద్దాం. ఈ కర్రీ దగ్గరికి అయింది అంటే మన బీరకాయ కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయినట్టే. నేను ఇంకా మీకు ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్పాను కదా, ఇప్పుడు ఇది దగ్గరికి అయ్యాక కొంచెం పాలు కూడా వేసుకోవాలండి. నేను హైలోనే పెడతాను, ఎందుకంటే ఆ వాటర్ అనేది మనకి ఎవాపరేట్ అవ్వాలి, అది ఉడకాలి ప్లస్ ఎవాపరేట్ అయిపోవాలి. సో నేను ఇప్పుడు కొంచెం పాలు తీసుకొచ్చి పాలు కూడా యాడ్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో కర్రీ. ఇప్పుడు నేను కొన్ని మిల్క్ యాడ్ చేస్తున్నాను. ఎంత ఉందండి, మిల్క్ ఎక్కువ వేసినా కానీ కర్రీ అనేది అదొక టేస్ట్ వస్తుంది. సో మనం మిల్క్ అనేది చాలా లైట్గా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి అవుట్లుక్ ఎలాగొచ్చిందో తర్వాత చూద్దాం.